హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ మహేష్ అగ్రికల్చర్. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ. నేనైతే మేకల దగ్గర ఉన్నాను ఫ్రెండ్స్, మేకల దగ్గర ఉన్నా. వీడియో చేయడానికి కారణం ఏమిటి అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా తులసి వనం. ఇదన్నీ తులసి చెట్లు ఫ్రెండ్స్, ఇవన్నీ తులసి చెట్లు. ఇదంతా పెట్టినవి మాత్రం కాదు, ఇవి వాటంతట అవే మొలిచి ఈ విధంగా మొత్తం వనంలాగా తయారైంది. ఇది మొత్తం తులసి వనం చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ తులసి. ఇదంతా తులసి వనం క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కనిపించిందా ఫ్రెండ్స్? ఇదైతే అంతా తులసి వనం, ఇవి పెట్టిన చెట్లు అయితే కాదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.